Viswavasu సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలని మనం చూచినట్లయితే ప్రధానంగా 4 అంశాల మీద ఈ రాశి ఫలితాలు ఉంటాయి. దేవగురువైన బృహస్పతి సంచారము, శని సంచారము, రాహుకేతువుల సంచారం. గురు శనుల ప్రభావం ఒక విధంగా చూడాలి, రాహుకేతువుల ప్రభావం మరొక విధంగా చూడాలి. ఛాయాగ్రహాలు ఏ విధంగా అనుకూలిస్తున్నాయి, అలాగే అతి దీర్ఘకాలం ఉండేటటువంటి శని భగవానుడి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, సంపూర్ణమైన శుభాన్ని అదృష్టాన్ని ప్రసాదించే దేవగురువైన బృహస్పతి యొక్క సంచారం ఏ విధంగా ఉందో మనం ఆ గ్రహ సంచార గమనాలని అనుసరించి ఫలితాలను చూస్తాం. ఇక్కడ ముఖ్యంగా దేవగురువైన బృహస్పతి ఈ సంవత్సరంలో 3 రాసుల్లో సంచారం చేస్తున్నారు. మే 14 వరకు వృషభ రాశిలో, మే 14 నుండి మిథున రాశిలో, అక్టోబరు 18 నుండి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో, అక్కడ నుండి మళ్ళీ వెనక్కి వచ్చి వక్రగతితో సంవత్సరం మొత్తం మిథున రాశిలోనే ఉంటారు. గురువు వృషభ, మిథున, కర్కాటక రాశిలో సంచారం ఉన్నది. అలాగే శని భగవానుడు సంవత్సరం మొత్తం మీనరాశిలోనే ఉన్నారు. ఇక 19 మే వరకు రాహుగ్రహం మీనంలో ఉంటుంది. రాహు మీనంలో ఉన్నప్పుడు కేతువు కన్యలో ఉంటారు. 19 మే నుండి రాహుగ్రహం కుంభంలోకి వస్తుంది. అప్పుడు కన్యలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోకి వస్తారు. సంవత్సరం మొత్తం కుంభ సింహాల్లోనే రాహుకేతుల యొక్క సంచారం మే 19 తర్వాత కొనసాగనుంది. ఈ సంవత్సరం విశ్వావసులో ఒక విశేషం ఏంటంటే 12 రాసుల వారికి దేవగురువైన బృహస్పతి వారి సంచార కాలంలో ఏదో ఒక సమయంలో అందరినీ అనుగ్రహిస్తున్నారు. ముందా, మధ్యమంలోన, చివరిలోన, ఆది మధ్య అంత్య ఫలాలుగా వృషభంలో ఉన్నప్పుడు యోగిస్తారా, మిథునంలో ఉన్నప్పుడు యోగిస్తారా, కర్కాటకంలో ఉన్నప్పుడు యోగిస్తారా అనేది వారి యొక్క ఆ శాస్త్ర విహితమైనటువంటి ఫలితాలని ఆధారం చేసుకొని ఉంటుంది. ఈ క్రమాన్ని పరిశీలన చేద్దాం. ఇంకొక విశేషం ఏంటంటే సంవత్సర ఫలాలు తెలుసుకునే క్రమంలో ugadi నుండి చెప్పే సంవత్సర ఫలాలకి ఒక విశేషం ఉంటుంది. గ్రహ గమనాలతో పాటు ఆదాయ వ్యయములు ఆర్థిక స్థితిని సూచిస్తాయి. రాజపూజ్య అవమానాలు మన యొక్క వ్యక్తిత్వ వికాసాన్ని, మన అభివృద్ధిని గౌరవ ప్రతిష్టలని తెలియజేస్తాయి.